విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని పరిసర ప్రాంతాల్లో సోమవారం ఉదయం కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. నియోజకవర్గం పరిధిలోని పలు ప్రాంతాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణకు అడుగడుగునా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ జ్యోతి థియేటర్ పక్కన గల టీ స్టాల్ వద్ద పాల్గొన్నారు. పరిసర ప్రాంతాల్లో పలువురు ఓటర్లను కలిసి శుభోదయం అంటూ కరచాలనం చేస్తూ గాజు గ్లాస్ గుర్తుపై ఎమ్మెల్యే ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా మీడియాతో వంశీ ప్రత్యేకంగా మాట్లాడుతూ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తానని, ప్రజలంతా తనకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రచార కార్యక్రమంలో పలువురు కార్యకర్తలు, నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రండి సార్, టీ చేస్తున్నారు.
గ్లాస్కి గ్లాస్కి.